మహేశ్వరం నియోజకవర్గ BSP పార్టీ కాంటెస్ట్ ఎమ్మెల్యే కొత్త మనోహర్ రెడ్డి BSP పార్టీకి రాజీనామా చేశారు. తాను వ్యక్తిగతంగా మాత్రమే BSP పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. కార్యకర్తలు, అభిమానులతో చర్చించి త్వరలోనే ఏ పార్టీలోకి వెళ్లేది తెలుపుతామన్నారు. ఊరడి ప్రకాష్, దోసకంటి రవి, గుల్ల సంతోష్ ముదిరాజ్ తదితరులు ఉన్నారు.
మహేశ్వరం నియోజకవర్గం నా యొక్క కుటుంబ సభ్యులకు, నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, నా ఎంబడి ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి అలా నేను గతంలో అందరికీ తెలుసు, మరి నేను BSP పార్టీ తరఫున మహేశ్వరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు ఇన్ని రోజులు సహకరించినటువంటి నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి మేము త్వరలో మా యొక్క కార్యకర్తలతోటి, నా నాయకులతోటి, అందరితోటి మరి చర్చి తప్పకుండా నా కార్యాచరణ అది తొందరలో మరి ఏ పార్టీలో చేరబోతున్నామని చెప్పేసి కూడా త్వరలో మేము తెలియజేస్తాను పత్రికాముఖంగా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.